హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
సభలోకి రండి రాజా సరసాము తోడను. మహారాజా, ఇక్కడ సభను కూడా చేశామయ్యా.
సబరుగా విచ్చావా? సతీవాగ్రాని దసర శరణు సభ చేరుచితం సతీవాగ్రాని. ఈ సమయము వైష్ణవ భూసురహరి, ఈ సమయము వైష్ణవ భూసురహరి దశక దశర భాషకారులు దశధరక గాయక విద్వాంసు నీతులంతకుల కర్తు జాతి వాగ్రాని. ఈ సమయము వైష్ణవ భూసురహరి దశక దశర భాషకారులు దశధరులు గాయక విద్వాంసులు చితులంతకుల కర్తు సాటి వాగ్రాని. అంగానాబానులు కలుమది కంగతని మంగళ బల అంగానాబానులు అవురా అంగానాబానులు గలు భంగి చంగతని మంగళ బల అంగానాబానులు రంగు రంగు మే రంగు దిప్త కురంగనే పూలు పొంగి నాట్యమ దంగతాల మృదంగ వాద్యము అనుగుణంగా చనంగ రంగు వీరాగా రంగు రంగు మే రంగు దిప్త కురంగనే పూలు పొంగి నాట్యమ దంగతాల మృదంగ వాద్యము కనుగొనంగా చనంగ రంగు వీరాగా. ఒరేయ్ రంభా ఊర్వశి మేనక తిలోత్తమ పంచకన్యలను తీసుకువచ్చి జృంభనమ్మున గాలనాల వైభవము చేత ఈ యొక్క నగరంబులోన సంవగాపురి పట్టణములోన సభనుగా విచ్చితి. మా నామము సాల్వ మహారాజని. ఈ యొక్క పురంబులోన నా పేరు వింటేనే సురయక్ష గరుడ గంధర్వకి పురుషులే గడగడ వస్తున్నారురా.
ఏ అనుకుంటలేరు కదా, ఏ ఎవరు అనుకుంటలేరు కదా, గడగడ
నా పేరు సాల్వ మహారాజు. వార్తలు
అనుకుంటలేరయ్యా.
ఇంతవరకు నాకు లగ్నము కాలేదురా.
మరి ఎందుకైతే లేదు, ఎందుకైతే లేదు?
ఏయ్
ద్వారపాలక,
అయ్యా
నా మనంబులో ఒక కోరిక జనించాది.
చెప్పండి.
అది ఎట్టిదనగా, నా కుమార్తెలు ముగ్గురు, అనగా అంబ, అంబి, అంబాలిక, ముగ్గురు కుమార్తెలు.
ముగ్గురు. ముగ్గురు.
అంటే అటువంటి కన్యలకు నేను ఇంతవరకు పెళ్లి చేయలేదు, చదువుకుంటున్నారు. అయితే వారికి స్వయంవరం పెట్టవలేను నా యొక్క కోరిక లభించాలి. ఆ స్వయంవరం ఎట్టునగా, మా తాతల తండ్రులాడు సంపాదించినటువంటి శివధనుసు, ఆ యొక్క ధనుసును ఎవరైతే లేవనెత్తుతారో లేవనెత్తిన వారికి నా ముగ్గురి కన్యలను ఇచ్చి కాళ్ళు కడిగి కన్యదానము చేయవలేను నా కోరిక ఉంది.
చెప్పు.
అందుకొరకు శివధనుసు లేవనెత్తిన వారికే నా బిడ్డను ఇస్తారని కోరిక లభించదు. కాబట్టి రారాజ్యముల అంగ, వంగ, కళింగ, కాంబోజ, నేపాల, బర్బర, సింధు, సబీర 256 దేశములకు పత్రికలు లిఖించి కాశీరాజు కుమార్తెలకు స్వయంవరం పెట్టుతున్నాడని పత్రికలు లిఖించి పంపుము. క్షత్రియ వైశ్య శూద్ర జనంబులు తమ తమ కులాచార ధర్మములు తప్పకుండా ఎటువంటి ప్రజలు వచ్చినా ఎవరు లేవనెత్తినా నా కుమార్తెలను వారి ముగ్గురు, ఆ ముగ్గురు కుమార్తెలు ఒక్కరికిస్తాను. అందుచేతనే ఆ శివధనుసు లేవనెత్తిన వారికి నా యొక్క కన్యలను ఇస్తానని స్వయంవర చాటిపుతున్నాడు. రారాజులకు, ఆరుగురు రాజులు, 16,000 చక్రవర్తులకు అందరికీ పత్రికలు లిఖించి పంపుమురా.
చిత్తం మహారాజ్.
ఇది నా యొక్క కోరిక.
వాళ్ళకిప్పుడు అయ్యకు కాలు ముదిరినాకది. ఇద్దరు మా వాళ్ళు వీళ్ళకు లాడ్జింగ్ నేను పెట్టియాలి.
ప్రధాని, మా చెల్లి ఎక్కడున్నది?
బాబా
చెల్లె ఎక్కడున్నది? చెల్లె
ఇక్కడనే ఉన్న చెల్లె గిన్నెల్లో అమ్ముతాన్ని నా జాయింగ్ ఊతుకుంటాను.
వద్దు చెడు. మా చెల్లె ఎక్కడున్నదో తీసుకురా.
అబ్బా
ఏంటమ్మా?
మన అక్క రమ్మన్నది. అక్క చెల్లె
మా అక్క అంటే నీకు నాకు అక్క,
అంగ నేను అన్న నేను ఉండనా మీతోటి అక్క
నాకు అక్క. నువ్వు దాసి అవుతావు, నువ్వు దాసికాంతవు, నీ అక్కను ఆమెకు చెల్లెను.
ఆహా రమ్మన్నది. అయ్యో మనం చిన్నప్పుడు ఈతలు కొట్టలేదా? ఈ కాసిందేపేట కుంట్ల మనం కుంట్ల మనం ఈతలు కొట్ట
ఎక్కడా ఈత కొట్టాము, మునిగాము, స్నానం చేసాము, ఇప్పుడు ఎందుకు అంతా?
మనం ఈతలు కొట్టి మనం అక్కడి పోలేదా బిచ్చానికి రోడ్డు
సరే కానీ పట్టు పడతాము
అయ్యో చెల్లి, పిల్లవి
అక్కయ్యా. అమ్మా ఇంట్లో ఉన్నాను, ఎక్కడికి లేవమ్మా?
అబ్బా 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 అబ్బా
కొంచెం
ఏయ్ ఏమన్నావురా మా అక్కను?
అబ్బా అయ్యో అయ్యో బాగానే గుర్తుతా.
ఏమన్నావు? ఏమన్నావురా మా అక్కను?
అరే నేనేమంటానా లంజక్కలారా,
లే అడమని.
నా సంసార అక్క
చెల్లె
ఏంటమ్మా?
ఆగుతలేరు.
మన పెళ్ళి 10 రోజులు ఉన్నది.
అవునవును.
మన పెళ్ళి మనకు చేయడానికి నాన్న నిశ్చయించుకున్నాడు కనుక ఇంతలో ఉద్యానవనము తిలకించి రావాలి.
ఆగుండి ఆగుండి, ఇక్కడనే ఉన్నారు బుద్ధిగాళ్ళు.
అయితే మన యొక్క తండ్రి ఏమని శపథం చేశాడు అంటే, మన తాత ముత్తాతల నుండి ఒక ధనస్సు ఉన్నది మన వద్ద.
అవును
ఆ ధనస్సు లేవనెత్తిన వారికి నా ముగ్గురి కుమార్తెను ఇస్తానని శపథం చేశాడు మన యొక్క నాయన.
అవును
స్వయంవరం
కాబట్టి స్వయంవరం చేశాడు. ఆ యొక్క స్వయంవరం లోపల ఎవరు వస్తారో ఎవరు గెలుస్తారో ఆ యొక్క ధనస్సు ఎవరు లేవనెడతారు. కాబట్టి ఆ అట్టి సమయం లోపల ఎవరికి ఇస్తారో కానీ మనకు ఏంటంటే ఉద్యానవనం వెళ్ళి ఆ ఉద్యానవనం లోపల చక్కనైన ఆటలు ఆడుకుని వస్తాము అని మన యొక్క తండ్రి వద్దకు వెళ్ళి చెప్పుకుందాము.
అవునే, అక్కడికి వెళ్ళి చెప్పుదాము. మరి నాన్న ఏమంటాడో విచారించుదాము.
అవునమ్మా, అవును పదు.
అలాగేనా? సన్ను తాంగి వినగే నాదు విన్నపములు తెలిపెదా, సన్ను తాంగి వినవే నాదు,
విన్నపములో తెలిపేదా
విన్నపములు తెలిపెదా, సన్ను తాంగి వినవే నాదు.
విన్నపములో తెలిపేదా
పన్నగారి జయమునపుడు చిన్నగానుకి ఇంతేదా, సన్ను తాంగి వినవే నాదు.
విన్నపములో తెలిపేదా
చెల్లెమ్మ,
అక్కయ్య,
ఓ సన్నతాంగి, ఇప్పుడు మన విన్నపములు ఏందంటే, నీవు నేను చెల్లె ముగ్గురము కలిసి చక్కగా ఉద్యానవనము కేగవలను.
అమ్మా, అవును, మన యొక్క తండ్రి వద్దకి వెళ్ళి ఉద్యానవనం వెళ్ళి వస్తానని చిన్నగా మాట్లాడి నెమ్మదిగా వెళ్ళిపోదాము.
అవునే, వెళ్దాం.
నన్ను తాంగి వినవే అక్క మదిలి సంతసముందగా, నన్ను తాకి వినవే అక్క,
అందముగా పోదామింకా అటు వదన పోదాము అక్క.
నన్ను తాకి వినవే అక్క, సంతస పోదామే, నన్ను తాకి వినవే అక్క.
విన్నపములు కోసేదా తన్ను తానే వినవే అక్క.
అక్కయ్య, నెమ్మదిగా మెల్లగా మన యొక్క తండ్రి వద్దకి వెళ్ళి చిన్నగా మాట్లాడి అరణ్యంకు వెళ్ళి చక్కని ఆటలు ఆడుకుని వస్తామని మనం మెల్లగా చెప్పాలి, వెళ్ళాలి మనము.
అవునా? అవునా, వెళ్దామా?
అవును, వెళ్దాము.
వెళ్దాం పద. జనకుని సేవకు వేలాయే మదిల మరారే చెలులారా, నదుని సెలవకు వేలాయే పదిల మరారే చెలులారా. ఓహో చలి అటు రావే చెలి, రావే చెలి అటు రావే చెలి, రావే రావే నా చెలి, రావే రావే నా జాబిలి. విన్నావా ఓ చెలి, ఓ చెలిగమన, ఓ జాబిలి.
అవునమ్మా,
మరి అక్కడికి వెళ్ళిన తర్వాత నాన్న ముందు ఏమనకూడదు.
అవునమ్మా. మన జనకుడు ఇక దైవ సమాను,
ఆ మన
మన జనకుడు ఇక దైవ సమాను. పదిలమురారే చెలులారా, పదిలమురారే చెలులారా. మన యొక్క జనకుడు ఒక దైవ సమానుడు మన యొక్క తండ్రి. కాబట్టి ఆ దైవ సమాను వద్దకి మనం వెళ్ళి మాట్లాడి వస్తాము.
నాన్నను సంతోషముగా దేవునితో సమానము కదా మన జనకుడు.
దేవునితో సమానమైన
అవును
ఆ దేవుని కన్నా మిన్న మన తండ్రి కదా తల్లిదండ్రులు.
అవును.
వెళ్ళి ఫస్ట్ నాన్నగారిని మనం విచారించవలను.
అక్కయ్య ఎక్కడ ఉన్నాడు నాన్న?
నాన్న ఉన్నాడా?
ఏ పదు
ఫస్ట్ వాడు ఉంటే వాడు ఎక్కడ వెళ్ళాడు? వాడు లేడు కదా.
ఓరే సేవక,
ఎందుకున్నావు జాబక?
అయ్యో రా రాదు, కొంచెం కొంచెం రా రాదు ఇక్కడికి.
ఎక్కడ వెళ్ళావురా, ఎక్కడ వెళ్ళావరే మొత్తం?
మీ బట్టలు ఉతికాద్దా?
ఓహో అలాగనా?
లంగాలు మీ జాంగీలు.
అయ్యో పాపం పిల్లగాడు.
మరి ఇక సబ్బు దొరకపోతే ఇక భూమికేసి రుద్ది ఉతికినాయి.
ఇగో మా తండ్రి వారికి వెళ్ళి మీ కుమార్తెలు వచ్చారని కాస్త వినం చేయండి.
చెప్పు చెప్పు, తొందరగా వెళ్ళరా.
అయ్యా
ఏమిరా
మన బిడ్డలు
మన బిడ్డలు వచ్చిండ్రు.
ఏమిటిరా మన బిడ్డలు అంటున్నావు?
అరే ఆదికి రాక అన్నాను అయ్యా.
తమరు బిడ్డలు.
గవే తొండి మాటలు.
ఇవే మీ ఇద్దరు మన ముగ్గురు కుమార్తెలు వచ్చింది మన దర్బాకాన్నే ఆరామారు
అయ్యో జీతం
నా కుమార్తెలు ఇరువురు వచ్చారా?
వచ్చిండ్రు.
ఆ సభాటివికి రప్పించు.
నీళ్ళు మాది, ఈ బంగ్లా మాది, నీళ్ళు మాది.
అవ్వా అన్నాడు కదా, అన్నాడు కదా బాప అన్నాడు కదా, ఇగో మీరు నలుగురు ఎటన్నా పోయింది అన్నాడు.
ఏంటమ్మా ఏమన్నాడు? ఏ నిజంగా చెప్పు.
రమ్మన్నాడు.
రమ్మన్నాడా?
సరే
కుమార్తెలారా
మీకు ఇదే వందనములు తండ్రి.
వర్ధిల్లండి వర్ధిల్లండి.
జనక వందనములు కొనునా విన్నపములు, జనక వందనములు
ఏ మడలు
కొనునా విన్నపములు, జనక వందనములు
నా విన్నపములు
నాయనా. జనక వందనములు.
ఆ కొను నా
నానా, మీ పాదములకిదే ఆ యొక్క నమస్సుమాంజలు. మమ్మల్ని దీవించుడు నానా.
చాలా సంతోషం కదా కుమార్తెలారా.
నాయనా సురరాజిత వైభవ పరమశక్తి కులోత్తవ సురరాజిత వైభవ
పరమశక్తి
పరమశక్తి కులోత్తవ సురరాజిత వైభవ
పరమశక్తి
మెరు సమధీరా సువిచారామణిహారవో
నా విన్నపములు జనక వందనములు.
నాయన, ఇవాళ ఎంతో సంతోషం కొద్దీ ఎంతో ఆనందం కొద్దీ వదికి వచ్చాము. ఒక చిన్న మాట మా మధ్యలో ఉన్నది, నీకు చెప్పడానికి వచ్చాము నాయన.
కార్తీయ నా కుమార్తెలారా.
నానా కారుణ్య సాగరా, కారుణ్య సాగర, కావెను దూవరా, కారుణ్య సాగరా, కావెను దూవరా, కారుణ్య సాగరా,
కారుణ్య
మేరు సమధీరా, మేరు సమధీర శివితారామణి హారా, మేరు సమధీర శివితారమణి హారా.
కుమార్తెలారా.
నానా కారుణ్య సాగర, సాగరము కంటే సాగరము ఎంత వెడల్పుంటాది, అంత విశాలముగా ఉంటాది సాగరము.
ఆహా ఆహా
ఆ సాగరము కంట మిన్న నీ యొక్క హృదయము.
అవును, అవును కుమార్తెలారా.
చాలా గొప్పవాడివి. మమ్ముల కనినటువంటి వాడివి, మమ్ముల పెంచి పెద్ద చేసినటువంటి వాడివి. కావున ఒక్క కోరిక నీకు చెప్పవలను.
కోరికనా?
చెల్లమ్మ, ఆకాశం లాంటి వాడు నాన్న, భూదేవత లాంటి తల్లి.
నా తల్లి మనకి
కాబట్టి మన యొక్క ఏమి రంది ఏమి లేదు నాయన.
అవునవునవును.
కుమార్తెలారా, ఎన్నడూ లేనిది ఈ సభాటివికి వచ్చారు. అది ఎందు నిమిత్తమై వచ్చారు, ఏమి కార్యార్థం గురించి వచ్చారో అదేమిటో నా యొక్క కర్ణపుట మీదములు కూడా వినిపించు కదా కుమార్తెలారా.
అలాగేనా? జనక నగర జనించే ఇప్పుడు తండ్రి గారు. ఆ జనక మాతర కోరిక జనించే ఇప్పుడు తండ్రి గారు. వేగ సభ్యముగను వన వీరము గెల్లెలా తండ్రి గారు. నానా, మాకు ఒక కోరిక కలిగాది.
కుమార్తెలారా,
సత్యముగాను వన విహారముకు వెళ్ళాలని కోరిక కలిగాది నాన్నగారు.
ఆ రీతిగానా? అది ఏమి వార్తాయో ఆనందముగా తెలుపు బిడ్డలారా.
అది
బిడ్డలారా, అది ఏమి వార్తాయో ఆనందముగా తెలుపు బిడ్డలారా. హృదయపూర్వకముగా విని ఏదారా మాట బిడ్డలారా.
విన్నాము.
హృదయపూర్వకముగా విని ఏదా వినిపించు బిడ్డలారా. కుమార్తెలారా, అయినా ఎన్నడూ లేనిది యొక్క రాజధానికి వచ్చారు.
అవును
వచ్చి నాయన మా యొక్క మనముల ఒక కోరిక జనించాదని పలికారు గని అది ఏమి కోరిక, అదేమిటో నాకు వినిపించండి. నా యొక్క వినయ పూర్వముఖముగా ఆ మాటలేందో నాకు వినిపించండి. విని మీకు ఏదన్న మాట చెప్తాను.
నాయన చెప్పాలా?
ఆ చెప్పు కుమార్తె.
మరి ఏమన్నా అనుకుంటారు అని.
ఏమిటమ్మా?
నానా, క్రోధం చేయకూడదు.
లేదమ్మా, క్రోధం చేయను.
అడుగు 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 అడుగు
నాయన
చెప్పు అన్నయ్య.
ఉద్యానవన రామాయురి చేరించగా తన తండ్రి.
అయ్యో
ఆ ఉద్యానవన రామాయురి కన్న తండ్రి
సత్యము బలు చేత తరలి వచ్చితిమయ్యా కన్న తండ్రి.
తరలి వచ్చితిమయ్యా కన్న తండ్రి. మేము సత్యము బలు తరలి వచ్చితిమయ్యా కన్న తండ్రి. నాయన,
శరణమైంది బిడ్డ.
మేము ఇవాళ మా అక్కయ్య మతులు నా మతులు ఏముంది అంటే ఉద్యానవనం వెళ్ళి ఆ యొక్క ఉద్యానవనం లోపల ఆటలాడుకుని వస్తాము అని నా మతి ఉన్నది. అందుకేమంటావు నాయన?
ఆ రీతిగానా అడవికి పోతారని పలుకుతున్నారా?
అవునా నాన్న?
అడవికి పోతాము.
పసి పాపాలిక మీకు పని
పసి పాపాలకు తుమ్మి పనులు తగదు బిడ్డలారా.
మీకు
పసి పాపాలకు ఇంటి పని తగదు సుమ్మి బిడ్డలారా.
పసివాలో కొండలు వరికలు వాని వంటి బిడ్డలారా.
మీ వటివాలో కొన్నాళ్ళు వరగలవాని వంటి బిడ్డలారా. బిడ్డలారా, మీరు ఏమిటనగా నాయన ఈ అడవి చూడవలన మా కోరిక జనించాది, అడవికి పోతారని పలుకుతున్నారు. కానీ మీరు పసి పాపలు, చిన్న పిల్లలు, ఏమెరిగినటువంటి పిల్లలు, మీరు ఇప్పుడు వెళ్ళడానికి వీలు లేదు.
అవును నాయన.
ఇంకా కొన్ని దివసములు గడిచిన తర్వాత మీరు వెళ్తారు. కానీ మీరు చిన్న పిల్లలు కదా, వలదు బిడ్డ కుమార్తెలారా, వలదు, అడవికి వెళ్ళకూడదు.
అక్కయ్య అక్క వినరా? మన యొక్క తండ్రి ఏమన్నాడు అంటే చిన్నవారు అడవికి వెళ్తే బాగుండదు, వెళ్ళవద్దని అంటున్నాడు నాయన.
ఇప్పుడు పోనీయత్తలేరా చిన్న పిల్లలు?
చెల్లెలా చూడే, నేను చెప్తా కదా.
ఊరుకుందాం ఇట్నే మరి.
నాన్న చెప్పు నాని.
అమ్మా తగదు. ఏమిటమ్మా?
నాయనా మేము తగదు, నువ్వు వెళ్ళకూడదు అంటున్నావా
తగదమ్మా, చిన్న పిల్లలు కదా, మీరు వెళ్ళడానికి వీలు లేదు.
నానా?